Hi viewers, welcome to my channel. ఎవరైతే school assistant physical science prepare అవుతున్నారో, అలాగే ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఉపయోగపడే విధంగా పదవ తరగతిలో నుంచి ఉష్ణం అనే పాఠ్యాంశం నుంచి అన్ని విషయాలు కవర్ చేస్తూ అతి ముఖ్యమైనటువంటి ముప్పై ప్రశ్నలు జవాబులతో వివరించడం జరిగింది. టైం లేని కారణంగా ఈ చాప్టర్ని చదవని వాళ్ళకి, అలాగే మరొకసారి రివిజన్ చేసే వాళ్ళకి ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ఉష్ణం అనగానేమి? జవాబు, వేడి వస్తువు నుండి చల్లని వస్తువుకి ప్రవహించే ఒక శక్తి స్వరూపమే ఉష్ణం. అలాగే రెండో ప్రశ్న, ఉష్ణానికి ప్రమాణాలు ఏమిటి? ఆన్సర్ వచ్చేసి సిజిఎస్ ప్రమాణాలు అయితే కెలోరీలు, ఎస్ఐ ప్రమాణాలు అయితే జౌల్స్. మూడో ప్రశ్న, కెలోరీ అనగానేమి? ఆన్సర్, ఒక గ్రాము నీటి ఉష్ణోగ్రతను ఒక డిగ్రీ సెల్సియస్ పెంచడానికి అవసరమైన ఉష్ణాన్ని కెలోరీ అంటారు. అలాగే నాలుగో ప్రశ్న, ఒక కెలోరీ ఎన్ని జౌల్స్కి సమానం? అంటే ఒక కెలోరీ is equal to నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది ఆరు జౌల్స్కి సమానం అవుతుంది. నెక్స్ట్ ఐదో ప్రశ్న, ఉష్ణోగ్రత అనగానేమిటి? జవాబు వచ్చేసి ఏ వస్తువు వేడిగా ఉందో ఏ వస్తువు చల్లగా ఉందో నిర్ణయించే రాశినే ఉష్ణోగ్రత అంటారు. అలాగే ఆరో ప్రశ్న, ఉష్ణోగ్రతకు ప్రమాణాలు ఏమిటి? ఆన్సర్, సిజిఎస్ ప్రమాణాలు అయితే డిగ్రీ సెల్సియస్, ఎస్ఐ ప్రమాణాలు అయితే కెల్విన్లు. ఏడో ప్రశ్న, సెల్సియస్ మానంలో జీరో డిగ్రీ సెల్సియస్ కెల్విన్ మానంలో ఎన్ని కెల్విన్లకు సమానం? ఆన్సర్ వచ్చేసి zero degree Celsius is equal to రెండు వందల డెబ్బై మూడు కెల్విన్లు. అలాగే ఎనిమిదో ప్రశ్న వచ్చేసి సెల్సియస్ మానంలో ఉష్ణోగ్రతను కెల్విన్ మానంలోకి ఎలా మారుస్తారు? సూత్రం ఏంటి అంటే కెల్విన్ మానంలో ఉష్ణోగ్రత is equal to రెండు వందల డెబ్బై మూడు ప్లస్ సెల్సియస్ మానంలో ఉష్ణోగ్రత. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న వచ్చేసి ఒక స్టీల్ కడ్డీ ఉష్ణోగ్రత మూడు వందల ముప్పై కెల్విన్లు అయితే దాని ఉష్ణోగ్రత డిగ్రీ సెల్సియస్లో ఎంత? జవాబు చేసేటప్పుడు కెల్విన్ మానంలో ఉష్ణోగ్రత is equal to రెండు వందల డెబ్బై మూడు ప్లస్ సెల్సియస్ మానంలో ఉష్ణోగ్రత. ఇక్కడ కెల్విన్ మానంలో ఉష్ణోగ్రత ఇచ్చాడు కాబట్టి మూడు వందల ముప్పై is equal to రెండు వందల డెబ్బై మూడు ప్లస్ సెల్సియస్ మానంలో ఉష్ణోగ్రత. సో సెల్సియస్ మానంలో ఉష్ణోగ్రతని ఎడమవైపు రాసుకొని is equal to పెట్టుకొని మూడు వందల ముప్పైలో నుంచి రెండు వందల డెబ్బై మూడు తీసేస్తే మనకు యాభై ఏడు డిగ్రీల సెల్సియస్ వస్తుందన్నమాట.
అలాగే పదో ప్రశ్న, ఉష్ణ సమతా స్థితి అనగానేమి? జవాబు వచ్చేసి రెండు వస్తువులను ఒకదానితో ఒకటి తాకే విధంగా అంటే ఉష్ణ స్పర్శలో ఉంచినప్పుడు వేడి వస్తువు నుండి చల్లని వస్తువుకు ఉష్ణశక్తి బదిలీ అవుతుంది. ఆ రెండు వస్తువులు ఒకే వెచ్చదనం స్థాయి లేదా చల్లదనం స్థాయి పొందే వరకు ఉష్ణశక్తి బదిలీ కొనసాగడం జరుగుతుంది. దీనిని ఉష్ణ సమతా స్థితి అంటారు.
నెక్స్ట్ పదకొండో ప్రశ్న వచ్చేసి ఉష్ణం మరియు గతిజ శక్తికి మధ్య సంబంధం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి ఒక వస్తువులోని అణువుల సరాసరి గతిజ శక్తి దాని పరమ ఉష్ణోగ్రతకు అనులోమానుపాతంలో ఉంటుంది. అంటే ఉష్ణోగ్రత పెరిగినట్లయితే దా ఆ వస్తువు యొక్క సరాసరి గతి శక్తి కూడా పెరుగుతుందన్నమాట. అలాగే పన్నెండు ప్రశ్న, విశిష్టోష్ణం అనగానేమి? ఆన్సర్ వచ్చేసి ఏకాంక ద్రవ్యరాశి గల పదార్థ ఉష్ణోగ్రతను ఒక డిగ్రీ సెల్సియస్ పెంచడానికి కావలసిన ఉష్ణాన్ని ఆ పదార్థ విశిష్ట ఉష్ణం అంటారన్నమాట. సూత్రం వచ్చేసి S is equal to Q by M delta T. ఇక్కడ క్యూ అంటే ఉష్ణము, ఎం అంటే పదార్థ ద్రవ్యరాశి, టీ డెల్టా టీ అంటే ఉష్ణోగ్రతలో మార్పు.
నెక్స్ట్ పదమూడో ప్రశ్న, విశిష్టోష్ణమునకు ప్రమాణాలు తెలపండి. జవాబు వచ్చేసి సిజిఎస్ ప్రమాణాలు అయితే కెలోరీలు బై గ్రామ్ డిగ్రీ సెల్సియస్. అదే ఎస్ఐ ప్రమాణాలు అయితే జౌల్ బై కేజీ కెల్విన్లు. అలాగే పద్నాలుగు ప్రశ్న, మిశ్రమాల పద్ధతి సూత్రం తెలపండి. జవాబు వచ్చేసి వేడి వస్తువులు కోల్పోయిన ఉష్ణం is equal to చల్లని వస్తువులు గ్రహించిన ఉష్ణం.
పదహైదు ప్రశ్న, ఘన పదార్థ సీసపు గుళ్ళు విశిష్ట ఉష్ణం కనుగొనడానికి సూత్రం తెలపండి. Answer S L is equal to M one S C plus M two minus M one into S W into T three minus T one by M three minus M one into T two minus T three. ఇది సూత్రము చాలా ఇంపార్టెంట్. అలాగే పదహారు ప్రశ్న, తొంభై డిగ్రీల సెల్సియస్ వద్ద వంద మిల్లీలీటర్ల నీటిని అలాగే అరవై డిగ్రీల సెల్సియస్ వద్ద ఉన్న ఇరవై రెండు వందల మిల్లీలీటర్ల నీటిని ఒక పాత్రలో కలిపితే మిశ్రమం యొక్క ఉష్ణోగ్రత ఎంత? ఇలాంటి ప్రాబ్లం చాలా ఇంపార్టెంట్ అండి. First temperature T one is equal to ninety degrees, అలాగే ఎం వన్ హండ్రెడ్ ఎంఎల్, అలాగే టీటీ is equal to అరవై డిగ్రీలు, ఎంటీ is equal to రెండు వందల ఎంఎల్. సో మిశ్రమం యొక్క ఫలిత ఉష్ణోగ్రత సూత్రం ఏంటంటే T is equal to M one T one plus M two T two by M one plus M two. So ఈ ఫార్ములాలో మనము సబ్స్టిట్యూట్ చేసినట్లయితే T is equal to hundred into ninety plus two hundred into sixty.
By hundred plus two hundred. అంటే ఇక్కడ క్యాలిక్యులేషన్ చేస్తే రెండు వేల ఒక వంద బై మూడు వందలు, రెండు వేల ఒక వందని మూడు వందలతో భాగిస్తే మనకు సెవెంటీ డిగ్రీస్ సెల్సియస్ వస్తుంది. అంటే ఆ మిశ్రమం యొక్క ఫలిత ఉష్ణోగ్రత మనకు డెబ్బై డిగ్రీల సెల్సియస్ అన్నమాట. పదిహేడో ప్రశ్న, బాష్పీభవనం అనగానేంటి? ఆన్సర్ వచ్చేసి ద్రవ అణువులు ఏ ఉష్ణోగ్రత వద్దనైతే ద్రవ ఉపరితలాన్ని వీడిపోయే ప్రక్రియను బాష్పీభవనం అంటారు. అనగా ఒక ద్రవ ఉపరితలం వద్ద ద్రవం వాయువుగా స్థితి మార్పు చెందడమే బాష్పీభవనం. ఈ బాష్పీభవనం అనేది ఒక శీతలీకరణ ప్రక్రియ. అలాగే పద్దెనిమిదవ ప్రశ్న, సాంద్రీకరణం అనగానేంటి? వాయువు ద్రవ స్థితిలోకి మార్పు చెందడమే సాంద్రీకరణం. ఇది ఒక ఉష్ణీయ ఉష్ణీకరణ ప్రక్రియ లేదా ఉష్ణీయ ప్రక్రియ అని కూడా అంటారు. ఇక్కడ రెండింటి మధ్య తేడా గమనిస్తే బాష్పీభవనంలో ద్రవము బా వాయువుగా మారుతుంది, సాంద్రీకరణంలో వాయువు ద్రవ స్థితిలోకి మార్పు చెందడం జరుగుతుంది. ఇది గమనించాలి మనం. పంతొమ్మిది ప్రశ్న, ఆర్ద్రత అనగానేమి? ఆన్సర్ గాలిలోని తేమ శాతాన్ని ఆర్ద్రత అంటాము. అలాగే ఇరవై ప్రశ్న, తుషారం అనగానేమి? వివిధ ఉపరితలాలపై సాంద్రీకరణం చెందిన నీటి బిందువులను తుషారం అంటారు. ఇరవై ఒకటో ప్రశ్న, పొగమంచు అనగానేమి? ఆన్సర్ పొగ వలె గాలిలో తేలి తేలియాడే నీటి బిందువులను పొగమంచు అంటారు. అలాగే ఇరవై రెండు ప్రశ్న, మరగడం అనగానేమి? ఏదేని పీడనం స్థిర ఉష్ణోగ్రత వద్ద ద్రవ స్థితిలోని పదార్థం వాయు స్థితిలోకి మారడాన్ని మరగడం అంటారు. నెక్స్ట్ ఇరవై మూడో ప్రశ్న, నీటి మరుగు స్థానం ఎంత? ఆన్సర్ వంద డిగ్రీల సెల్సియస్. అలాగే ఇరవై నాలుగవ ప్రశ్న, బాష్పీభవన గుప్తోష్ణం అనగానేమి? జవాబు వచ్చేసి నీరు ద్రవస్థితి నుండి వాయుస్థితికి మారడానికి వినియోగించబడిన ఉష్ణాన్ని బాష్పీభవన గుప్తోష్ణం అంటారు. అంటే నీరు ద్రవస్థితి నుండి వాయుస్థితికి మారడానికి ఎంత ఉష్ణం అయితే అవసరమవుతుందో ఆ ఉష్ణం అన్నమాట.
అలాగే బాష్పీభవన గుప్తోష్ణానికి సూత్రము L is equal to Q by M. ఇక్కడ క్యూ అంటే ఉష్ణరాశి, ఎం అంటే ద్రవ్యరాశి.
ఇరవై ఐదు ప్రశ్న, నీటి బాష్పీభవన గుప్తోష్ణం విలువ ఎంత? ఆన్సర్ ఐదు వందల నలభై కెలోరీలు పర్ గ్రామ్. ఇరవై ఆరో ప్రశ్న, ద్రవీభవనం అనగానేంటి? స్థిర ఉష్ణోగ్రత వద్ద ఘన స్థితిలో ఉన్న పదార్థం ద్రవ స్థితిలోకి మారే ప్రక్రియను ద్రవీభవనం అంటారు. అంటే ఇక్కడ ఘన స్థితి నుంచి ద్రవ స్థితిలోకి మారే ప్రక్రియ.
ఇరవై ఏడు ప్రశ్న, మంచు ద్రవీభవన గుప్తోష్ణ విలువ ఎంత? ఆన్సర్ ఎనభై కెలోరీలు బై గ్రామ్. అలాగే ఇరవై ఎనిమిదో ప్రశ్న, ఘనీభవనం అనగానేమి? జవాబు ద్రవ స్థితిలో ఉన్న ఒక పదార్థం కొంత శక్తిని కోల్పోవడం ద్వారా ఘన స్థితిలోకి మారే ప్రక్రియనే ఘనీభవనం అంటారు. అంటే ఇక్కడ స్థితి ద్రవ స్థితి నుంచి ఘన స్థితిలోకి మారుతుందన్నమాట. నెక్స్ట్ ఇరవై తొమ్మిదో ప్రశ్న వచ్చేసి ఉష్ణోగ్రతను కొలిచే పరికరం ఏది? ఆన్సర్ ఉష్ణమాపకం. అలాగే ముప్పై ప్రశ్న, సెల్సియస్ మానంలోని ఉష్ణోగ్రతను ఫారెన్హీట్లలో తెలపడానికి వినియోగించే సూత్రం తెలుపము. సి జవాబు వచ్చేసి C by hundred is equal to F minus thirty two by one eighty. ఈ సూత్రాన్ని ఉపయోగించి మనము సెల్సియస్ మానంలోని ఉష్ణోగ్రతను ఫారెన్హీట్లో కనుక్కోవచ్చు, లేదా ఫారెన్హీట్లో ఇస్తే సెల్సియస్ మానంలో మనము కనుక్కోవడానికి ఈ సూత్రాన్ని ఉపయోగించవచ్చు. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.